మంత్రి సీతక్క నిర్లక్ష్యం ఊరు ఖాళీ చేసి వెళ్తున్న ప్రజలు వరదలకు ఊరు మునుగుతున్నా పట్టించుకొని మంత్రి సీతక్క దిక్కుతోచని స్థితిలో గ్రామ ప్రజలు రానివ్వని పక్క ఊరి గ్రామస్తులు అడవిలో ఉండేందుకు అడ్డుకున్న అటవీ శాఖ అధికారులు ములుగు జిల్లా ఏటూర్ నగరం మండలం కొండాయి గ్రామంలో గత సంవత్సరం తెగిపోయిన వంతెనను ఇంతవరకు నిర్మించని మంత్రి సీతక్క గత సంవత్సరం వచ్చిన వరదలకు కొండాయి గ్రామం నీట మునుగగా ప్రాణాలు కోల్పోయిన పలువురు గ్రామస్తులు గత ఏడాది ఆస్తి ప్రాణ నష్టం జరిగిన మంత్రి సీతక్క ఎలాంటి చర్యలు తీసుకోలేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్న ప్రజలు ఎన్ని సంవత్సరాలు గడిచి మంత్రి సీతక్క తమ గోస తీర్చడం లేదని కేవలం ఎన్నికలప్పుడు వచ్చి ఫోటోలు దిగి వెళ్తుందని అసహనం వ్యక్తం చేస్తున్న ముంపు ప్రాంతం వాసులు बंद मल्च इन मा दूसरे మొత్తం కూడా మీకు అందరికి తెలిసిన విషయమే వరద బాధితుల మొత్తం కొండా మొత్తం మునిగిపోయి దాదాపు తొమ్మిది మంది చనిపోయే విషయం కూడా రాష్ట్రం మొత్తం తెలిసిపోయింది రెండు సంవత్సరాలు దాటిపోయినాక కూడా మాకు ఇప్పుడు ఎలాంటి స్థిర నివాసం లేదు ఫస్ట్ వరదలు వస్తే పోయేది మాత్రం మా ఎస్సీ వాళ్ళు అందుకే ఇప్పుడు మా ఎస్సీ వాళ్ళందరం కలిసి దాదాపు ఒక ఎనభై కుటుంబాల వరకు కూడా ఇప్పుడు దొద్ల దా వాగు దాటి దొద్దుల అనే గ్రామం మాకు తలదాచుకోవడానికి మేము ఇక్కడ దొద్ల వరకు వచ్చేసినాం వచ్చేసినాక ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది ఫారెస్ట్ వాళ్ళు కానీ మిగతా రైతులు కానీ ఇక్కడ మా దొద్దుల శివార్లో మీరు ఉండడానికి అర్హత లేదు మీరు ఇంకెక్కడైనా ఉండండి అని చెప్పేసి మాట్లాడుతున్నారు అదే వాయిస్ కొంతమంది ఇంకా తీసుకొచ్చి చెప్పినాక మేము ఇక్కడ స్థిర నివాసం కూడా ఉండడానికి పరిస్థితి లేదు ఇప్పుడు తలదాచుకునే పరిస్థితి కూడా ఇప్పుడు లేదు సీతక్క కానీ ఎవరైనా కానీ సహాయం చేస్తారని చెప్పేసి మాట్లాడుతున్నారు సీతక్క దయచేసి సహాయం చేయాలి ఎందుకంటే మేము ఎలాంటి పరిస్థితులు ఉన్నాము అందరికీ మీకు తెలుసు రెండు సంవత్సరాల నుంచి ఒక వారం రోజులు చెప్పేసి టైం ఇచ్చేసి మాట్లాడారు వారం రోజులలో మిమ్మల్ని ఆదుకుంటాం ఎక్కడున్నా అని చెప్పేసి మాట్లాడారు వారం రోజుల కాదు ఇంకో మూడు రోజు పది రోజులైనా మేము ఆగుతాం కానీ దయచేసి మాకు న్యాయం చేయాలి ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇక్కడ రెవెన్యూ ల్యాండ్ లేదు ఇక్కడ మీరు ఎక్కడైనా చూసుకోండి రెవెన్యూ ల్యాండ్ అని కూడా చెప్పేసి అన్నారు మా వాళ్ళ విధంగా రెవెన్యూ ల్యాండ్ చూస్తారు మీరైతే గవర్నమెంట్ చేతిలో ఈ పని కాబట్టి మీరు రెవెన్యూ ల్యాండ్ ఎక్కడ చూసి దయచేసి మమ్మల్ని ఎత్తైన ప్రదేశాలకు పంపించాడు చిన్నవైనపల్లి కానీ ఇంకెక్కడైనా కానీ పంపించి ఆ ప్లాన్ చేయండి ఎందుకంటే మేము అక్కడ ఇప్పుడు ఉండలేము ఇప్పుడు ఉండైపోదామన్నా ఇప్పుడు మాకు భయం పరిస్థితులు ఉంది ఎందుకంటే ఇప్పుడు రేపు అన్నంత కూడా ఇప్పుడు మనం బయటకు వచ్చే పరిస్థితి లేదు